Shakeel.
Shakeel.
14వ వార్డు ఏనుగు రాజిరెడ్డి.
రాజిరెడ్డి.
14 వార్డు జరుగు.
ఇద్దరు కడతాం. 14th.
Vanamala Bhagya. MD Amjad Ali.
అప్పుడు కలిగినప్పుడు మంచిగుందా అమ్మా?
Gatla Sravanthi.
ఒక్క నిమిషం.
Dasa Srinivas, 40 ward, 40 ward. Kalleda. Pulasa Vilasagaram Swapna.
Suresh.
Tadipalli Gangareddy.
శంకరన్న.
జగిత్యాల అర్బన్ దాసరి లక్ష్మి మోతే, మైదం కమలాకర్ తిప్పనపేట.
అందరూ.
తర్వాత రాయికల్ మండల్. రాజ్నగర్ గుగ్లావత్ చిట్టి, Raikal town.
D Lakshmi.
D Lakshmi.
D Lakshmi.
CH Lavanya, Keshavanagar.
Lakshmi ఎవరే? లక్ష్మి రాలేదు.
చెక్.
ఇంకా అమ్మ పానం మంచిగా సురేష్. రేపు
లావణ్య.
పురాణం పెమట్ల. తర్వాత
అందరు రండి ఇక్కడ. అందరు ఇక్కడ చూడాలి.
సంజయ్ నగర్ నాయకత్వం, సంజయ్ నగర్ నాయకత్వం.
మా సోదర సోదరీమణులు అవలు వివిధ ఆసుపత్రుల్లో వైద్యం పొంది ఆ బిల్లులు వారు స్వయాన, అదేవిధంగా ఇక్కడ ఉన్న నాయకుల ద్వారా మాకు తీసుకొచ్చి ఇవ్వడం, మా ఆఫీస్ సహాయకులైన తిరుపతి సారు, రవి గారు, శ్యాము, శ్రీను, అజిత్ వీళ్ళందరూ కూడా నిరంతరం ఈ ఫైళ్ళని తీసుకొని చెక్ చేసి పంపడం, వారితో పాటుగా ఎంతోమంది మా మిత్రులు, ఉదాహరణకు సుధాకర్ గారు కావచ్చు, ఇంకా అందరూ కూడా ఈ పనిలో సహాయం చేయడం వల్ల రాష్ట్రంలో చాలా ఎక్కువ చెక్కులు రిక్షాలలో మరి ఈ రకంగా నిధులు తీసుకొస్తా ఉన్నాం. అభివృద్ధి, సంక్షేమం రెండు ఒక్క దిక్కు నడవాలి ప్రభుత్వం. ఇలా పొద్దుగాలట్టు చూస్తే ఒక పెద్ద డ్రైన్ మోరి 30 లక్షలది పని ప్రారంభింపజేసాం. దాదాపు 6 కోట్లతో నడుస్తున్న అడ్వాన్స్ టెక్నికల్ సెంటర్ను పరిశీలించి రావడం జరిగింది. బ్రాహ్మణ సంఘంలో అక్కడ జరుగుతున్న కార్యక్రమాలకు బ్రాహ్మణ సంఘం వారి ఆహ్వానం మేరకు వెళ్ళి రావడం జరిగింది. మరి ఈ రకంగా ఈరోజు వివిధ ఆసుపత్రుల్లో షరీకై మాకు ఇచ్చిన వారికి కొంత ముఖ్యమంత్రి సహాయం నుంచి డబ్బులు తీసుకొచ్చి ఇవ్వడం జరిగింది. మీ అందరికీ కూడా తెలుసు, నేను శాసనసభ్యుని కాకముందు ఎట్లుండే, అయిన తర్వాత ఎట్లుండే అనేది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మొదటిసారి ఓడిపోయి 4.5 సంవత్సరాల తర్వాత అప్పుడు నేను శాసనసభ్యునైనా. అప్పటికే ప్రభుత్వం వచ్చినా కానీ శాసనసభ్యునిగా నేను లేకపోవడం, రకరకాల కారణాలు, మనకు అనుకున్నన్ని ఈ హాస్పిటల్స్ చెక్కులు ఇవ్వలేకపోయినాం. ఒకసారి మీరు నన్ను గెలిపించిండ్రు, ఒక డాక్టర్ను నా బాధ్యతగా అభివృద్ధితో పాటు వివిధ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందిన వాళ్ళకు కూడా నేను ఈ సహాయం చేయించాలని చెప్పి ముఖ్యమంత్రిని కోరుతూ ఈ ముఖ్యమంత్రి సహాయం నుంచి అత్యధిక నిధులు ఇప్పించడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కూడా గతంలో సంవత్సరానికి 600 కోట్లు ఖర్చు పెడితే పోయిన సంవత్సరం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ముఖ్యమంత్రి గారి సహాయం నుంచి 1056 కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. దాంట్లో దాదాపు ఒక 6 కోట్ల రూపాయలు పైన మనమే తీసుకొచ్చినాం జగిత్యాల. ఈ రకంగా ఒకవైపు సహాయానిధి కావచ్చు, రెండో వైపు మన ఆసుపత్రులు బాగు చేసుకోవడం కావచ్చు, పల్లెలలో పల్లె దవాఖానలు పెట్టడం కావచ్చు, ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నాం. మీరే చూస్తున్నారు, రాయకల్ ఆసుపత్రి కూడా బాగా అయిపోయింది. మన కిటికీలో కూడా కొత్తగా దవాఖాన కడుతున్నాం, బీర్పూర్లో కడుతున్నాం. చిన్న చిన్న గ్రామాలు తాటిపల్లి అటువంటి కాడ కూడా మనం అతి త్వరలోనే పల్లె దవాఖాన ఏర్పాటు చేసుకోబోతున్నాం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇస్తున్న నా జగిత్యాల నియోజకవర్గ ప్రజలకు ఎల్ల వేళలా నేను రుణపడి ఉంటా, సేవ చేస్తా అని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. Thank you. మా పాత్రికేయ మిత్రులందరూ కూడా ధన్యవాదాలు.